హనుమాన్ జయంతి సందర్భంగా వెంకటగిరిలో హనుమాన్ శోభయాత్ర ర్యాలీ గురువారం పట్టణంలోని విశ్వోదయ జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణం నుంచి కాశీ విశ్వనాథ స్వామి ఆలయం వరకు ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో హనుమాన్ భక్తులు, ప్రజలు పాల్గొనడంతో ఆ మార్గమంతా కిక్కిరిసిపోయింది. ఈ సందర్భంగా వెంకటగిరి సిఐ ఏవి రమణ, సీనియర్ న్యాయవాది లక్కంనేని కోటేశ్వరరావు మాట్లాడుతూ భారతదేశ హిందూ సాంప్రదాయాలను తెలియజేశారు. విశ్వ హిందూ పరిషత్ పట్టణ అధ్యక్షులు వడ్లపూడి భాస్కర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు వచ్చిన ప్రజలందరికీ అభినందనలు అని అన్నారు. అనంతరం పలు విషయాలను వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రఖండ అధ్యక్షులు నర్రా రవి, కార్యదర్శి మల్లికార్జున్, కోశాధికారి సుధాకర్, పురుషోత్తం, రామకృష్ణ తదితరులు ఉన్నారు.
విరుస్తోంది. యువకులంతా ఒక్కచోట మూకుమ్మడిగా వచ్చారు. వెంకటగిరి పాపాలన్నింటినీ పోగొట్టేటటువంటి పర్వతం లాంటి క్షేత్రంగా చెప్పేటటువంటి ఈ ప్రాంతంలో ఇవాల్టి రోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో అత్యంత అద్భుతంగా, అత్యంత వైభవంగా ప్రపంచానికే కాదు సృష్టి మొత్తానికి కూడా ఏడు మంది చిరంజీవుల్లో ఒక్కరుగా విశేషమైనటువంటి శక్తి, మహిమాన్వితమైనటువంటి బలంతో, గురువు పైన నమ్మకంతో బంధువులు అనేటటువంటి ఒక అద్భుతమైన నినాదం మధ్యలో ఈ ర్యాలీ మధ్య సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారి యొక్క అద్భుతమైన ఆయన అనుగ్రహాన్ని మనమంతా కూడా పొందుతాం. ఎందుకంటే నిద్రపోకుండా ఈ హిందూ సమాజం కోసం మేల్కొని ఇవాళ మనమంతా కూడా హిందూ సమాజం కోసం కృషి చేయాలనేటటువంటి తలంపుతో నాడే మనందరికీ కూడా పిలుపునిచ్చినటువంటి మహానుభావుణ్ణి అనుసరిస్తూ ఇవాళ రోజు చేస్తున్నటువంటి ర్యాలీ ఇది.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.